చూడొచ్చు, ఫ్యామిలీ ఎమోషన్ చూడొచ్చు, ఫ్యామిలీ అంటే ఒక భార్యాభర్తల మధ్య ఉన్న సంబంధం ఎలా ఉందనేది చూడొచ్చు. ఒకటి సమాజం గురించి జనాలు ఏమనుకుంటున్నారు, చట్టాలు ఏ విధంగా ఉన్నాయి, ప్రజలు ఏ విధంగా ఆలోచిస్తున్నారు ఒక భార్యాభర్తల గురించి అనేది కూడా చాలా విషయాలు ఇందులో చర్చించారు. ఒకవేళ భార్యాభర్తలు ఎఫెక్ట్ అయితే వాళ్ళ ఆ ఎఫెక్ట్ పిల్లల మీద ఏ విధంగా పడుతుంది అన్నది కూడా చాలా బాగా చూపించారు.
అంటే కొంతమంది
venktesh గారు ఉండటం ప్లస్ పాయింట్, అంటే యాడెడ్ అడ్వాంటేజ్ అంటారు. ప్లస్ పాయింట్ అంటే దానివల్ల venktesh గారు లేకపోతే సినిమా ఆడదా అని కాదు, సినిమా ఎలాగ ఆడుతుంది. కానీ ఏంటంటే venktesh గారు మాత్రం యాడెడ్ అడ్వాంటేజ్. ఆయన ఉన్న సేపు కూడా సినిమాని దత్తరిల్లిపోయింది సినిమా. అయితే ఆయన ఎంతవరకు సినిమాకి కోఆపరేట్ చేయాలో, ఎంతవరకు chiranjeevi గారితో ఉన్న అనుబంధంతో ఆయన ఉండాలో ఆయన ఉన్నారు. అంత బాగా ఆయన పెర్ఫార్మెన్స్ చేశారు. వాళ్ళిద్దరి మధ్య బాండింగ్ కూడా ఎంతో బాగుంది ఆ సినిమా చూస్తే మనం. అందువల్ల ఏంటంటే సినిమా ఓవరాల్ గా సంక్రాంతి బ్లాక్ బస్టర్ అంటున్నా.
chiranjeevi గారు.
అల్టిమేట్ గా chiranjeevi గారు అమ్మా. venktesh గారు ఉన్నది ఏంటంటే 8 నిమిషాలు ఉన్నారు. 8 నిమిషాలు ఆయన ఉన్నంతసేపు సినిమా అంతా దడదల్లాడించారు. ఆయన ఏంటంటే కేవలం సెకండ్ హాఫ్ లో ఒక 30 నిమిషాల తర్వాత వస్తారు. 30 నిమిషాల తర్వాత వచ్చి ఆల్మోస్ట్ క్లైమాక్స్ వరకు ఆయన ఉన్నారు, ఆయన పాత్ర వరకు పోషించారు.
అయితే chiranjeevi గారే ఎక్కువ థియేటర్లు తీస్తా అని చెప్పేసి అంటున్నారు, దాని మీద మీరు ఏమంటారు?
ఇది ఎలాగంటున్నానంటే యాక్చువల్ గా chiranjeevi గారికి అనేది అంటే దానికి ఫండింగ్, రెవెన్యూ, ఆక్యుపేషన్ బాగుంది కాబట్టి ఎక్కువ థియేటర్లు ఇది అవుతున్నాయండి. వాస్తవానికి మీరు ఒకసారి చూస్తే 85 షోలకి 41 షో, 38 షోలే నడుస్తున్న సినిమాలు కొన్ని ఉన్నాయి.
సినిమా ఫ్లాప్
ఆక్యుపెన్సీని బట్టే మనకి థియేటర్లు యాడ్ చేస్తారు. కొన్ని కొన్ని ఏరియాలో మాచర్ల, కొన్ని కొన్ని ఏరియాలో గుంటూరు, ఒంగోలులోని కొన్ని ఏరియాలు ఏంటంటే మామూలుగా అంతకుముందు ఎప్పుడు 30 ఏళ్ల క్రితం మనం చూసేవాళ్ళం సినిమాకి ఏది ఎడ్ల బళ్ళ మీద వెళ్ళటం, లేకపోతే కుర్చీలు తీసుకెళ్లి కూర్చొని చూడటం అనేది మళ్ళీ ఈ మధ్యకాలంలో చూసాం.
ఒకవేళ అంత ఫ్లాప్ అయితే
కేవలం ఈ సినిమాకి చూసాం. అలాగా ఆ తర్వాత లిస్ట్ లో వచ్చింది మా అనగనగా ఒక రాజు కూడా మంచి టాక్ వచ్చింది, కాదంటలేదు. కానీ ఏంటంటే ఫుల్ అయిపోయినంత ఆక్యుపెన్సీ ఆ సినిమాలకి లేదు. దీనికి అంటే ఈ సినిమా హిట్ అయింది కాబట్టి మిగిలిన సినిమాలు ఆడట్లేదు అని, లేదా ఈ సినిమా హిట్ అయింది కాబట్టి థియేటర్లు ఎక్కి చేయటం వల్ల మిగిలిన సినిమాలు ఆడట్లేదు అనుకోవటం తప్పు కాదు. ఉన్న అంటే సపోజ్ అనగనగా ఒక రాజు సినిమా ఉందండి, దానికి ఎన్ని థియేటర్లు రావాలో అన్ని థియేటర్లు ఇచ్చారు. అన్ని థియేటర్లు కూడా హౌస్ఫుల్స్ అయ్యే విధంగా అయితే లేదు.